Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే అటుకులతో జంతికల వడియాలు ఎలా చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ నేను 2 కప్పుల అటుకులు తీసుకున్నానండి. ఇక్కడ తిక్కు అటుకులండి, పలచని అటుకులు కాదు. ఇలా 2 కప్పులు అటుకులు తీసుకుని ఒక కప్పు నిండుగా వాటర్ పోసి అటుకులు మునిగే వరకు వేసుకుని చేతితో ఇలా అదుముకుని పైన ప్లేట్ పెట్టుకోవాలి. దీనివల్ల అటుకులు తొందరగా నానతాయి. అటుకులను అరగంట పాటు నానబెట్టుకోవాలి. గంట నానబెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటాయి. తర్వాత ఈ జంతికల్లోకి మా టేస్ట్ తగ్గట్టుగా పచ్చిమిర్చి అలానే అల్లం మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను అరగంట పాటు నానబెట్టుకున్నాను అటుకులు. ఈ అటుకులు మూత తీసి చూసుకుందాం. చూడండి, చక్కగా నానాయి. ఈ అటుకులు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 4 స్పూన్లు పెద్ద సగ్గుబియ్యం మెత్తగా మిక్సీ చేసి పెట్టుకున్నానండి. ఆ మిక్సీ చేసుకున్న పొడిని 4 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా సగ్గుబియ్యం పొడి వేసుకోవడం వల్ల జంతికలు చక్కగా వస్తాయండి. ఈ జంతికలు తింటున్నప్పుడు చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం మెత్తగా మిక్సీ పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా ఈ పొడిలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అటుకులన్నీ ఒకేసారి కాకుండా 2 సార్లు వేసుకుని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఏమీ వేయకూడదు. మన ఇంట్లోనే అట్టపైన ఒక కవర్ వేసుకుని దాంట్లో మీకు నచ్చిన సైజులో జంతికల్లో ఒత్తుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు చిన్నవి కావాలంటే చిన్నవి గాను, పెద్దవి కావాలంటే పెద్దవి గాను ఒత్తుకోవచ్చు. ఎండలో వెళ్ళి పెట్టనవసరం లేదండి. ఇంట్లోనే చక్కగా ఫ్యాన్ గాలి కూర్చుని పెట్టుకోవచ్చు ఈ జంతికలు. మీరు ఫ్యాన్ గాలికి ఆరబెట్టినా సరే ఒక రోజులో ఆరిపోతాయండి. లేదు మీకు ఎండ వస్తుందంటే కనుక ఎండలో పెట్టుకోవచ్చండి. ఎండలో 2 రోజులు ఎండబెట్టుకుంటే కనుక చక్కగా స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకున్నాను. ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ గాలికి కూడా ఆరబెట్టుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఎండ ఉండదు కదండి. ఇలా ఫ్యాన్ గాలికి 2 రోజులు ఆరబెట్టుకోవచ్చు. లేదా ఎండ ఉన్న వాళ్ళతో ఎండలో కూడా పెట్టుకోవచ్చు. 2 రోజులు పోయిన తర్వాత చూడండి, నేను ఎండలో పెట్టుకున్నాను, చక్కగా ఎండిపోయండి. ఇలా ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి జంతికలు. ఇలా మనం ఎండలో ఉన్నప్పుడు జంతికలు చేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటాయండి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే కనుక వేయించి కూడా పెట్టచ్చు. అలాగే పప్పులోకి సాంబార్లో కూడా చాలా బాగుంటాయి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఎండబెట్టుకున్న జంతికలు ఉన్నాయి కదండి, ఆ జంతికలు వేసి వేయించుకోవాలి. ఇవి చక్కగా పిల్లలు స్నాక్స్గా కూడా పెట్టచ్చండి. సమ్మర్లో ఇంట్లో ఉంటారు కదా, అస్తమాలు స్నాక్స్ అడుగుతారు. ఇలా జంతికల్లా వేయించి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగితే స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. పప్పులోకి సాంబార్లో కూడా చాలా బాగుంటాయి. ఉట్టినోటితో తినేస్తారండి, అంత బాగుంటాయండి. క్రిస్పీగా టేస్టీగా ఉండే అటుకులతో జంతికలు ఎలా చేసుకోవాలో చూశారు కదా, చాలా రుచిగా ఉన్నాయి. అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి.
మనం నార్మల్గా వడియాలు పెట్టుకోవాలంటే పిండితో పెట్టుకుంటా ఉండే, అదే బియ్యం పిండితో. కానీ ఇలా అటుకులతో వడియాలు పెట్టుకోండి. ఇలా జంతికల్లా కానీ పిండి వడియాల్లా కానీ అటుకులతో పెట్టుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే కనుక అప్పటికప్పుడు వేయించి పెట్టుకోవచ్చు. చూసారు కదా, క్రిస్పీగా టేస్టీగా ఉండే అటుకులతో జంతికలు. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. Thank you.